హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక హోటల్ ఫ్రెండ్స్. ఇది ప్రొద్దుటూరులో ఒక హోటలు. సో అక్కడ కనిపిస్తున్నారు కదా ఒక పెద్ద ఆయన ఆ చెత్త ఊడుస్తూ లోపల. సో అక్కడికి లోపల వెళ్తున్నారు చూడండి. సో ఆయన వచ్చేసి ఇక్కడ వర్క్ చేసే ఆయన పాపం చెత్త ఊడుస్తూ ఉన్నాడు ఒక్కొక్క చైర్ అనేది తీసి. ఆ ఈయన కంటే పెద్ద చిన్న వాళ్ళు కూడా అంతా స్టాఫ్ అంతా చిన్న వాళ్ళే, ఈయన అక్కడ పెద్ద ఆయన.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే.
మరి ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల మరి ఏంటో తెలియదు కానీ ఇక్కడైతే ఆయన వర్క్ చేస్తున్నారు. పాపం ఆయన్ని వాళ్ళు అక్కడున్న స్టాఫ్ ఎలా పిలుస్తున్నారంటే ఒరే అని మాట్లాడుతున్నారు.
నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే.
సో నాకెందుకో చాలా బాధగా అనిపించింది. ఆయన వయసుకు కూడా వాళ్ళు వాల్యూ ఇవ్వలేదు ఫ్రెండ్స్. నాకు అది మెయిన్గా బాధ అనిపించింది.
నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి.
సో ఎవరు ఎవరు వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి ఏదో ఒక పని అంటూ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి మినిమం రెస్పెక్ట్ అనేది ఇస్తే బాగుంటుంది.
నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట.
సో నేను అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్?